Aakupata సభా సమావేశానికి వచ్చే ముందు వర్షం మనల్ని స్వాగతించింది. ఈ పుస్తకాన్ని ప్రారంభిస్తూ మొట్టమొదటి కవితలోనే శ్రీనివాస్ వర్షం నా బలమైన బలహీనత అన్నారు. వర్షాతిరేకంతో పృథ్వీని ముద్దాడే వర్షం ఎప్పుడు ఒక అపురూపమైన దృశ్యమే అంటూ Aakupata కవిత కవిత్వ సంపుటిని ప్రారంభించారు. ఆయన మొట్టమొదటి కవిత. ఈ సభలో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడానికి వచ్చిన మా ముఖ్య అతిథి Arun Sagar గారికి, HRK గారికి, చక్కటి విశ్లేషణతో పుస్తకాన్ని పరిచయం చేసిన శర్మ గారికి, ఈరోజు మరి కథానాయకుడు మా Srinivas Vasudev గారికి, ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపించిన యాకూబ్ గారికి, అటెండ్ అయిన మా కవిమిత్రులందరికీ మా కృతజ్ఞతలు. ప్రోగ్రామ్ని ఫోటో ముందు మనం ఫార్మల్గా ఎండ్ చేసే ముందు నేను ఒక్క మాటే చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే ప్రతి టైటిల్ వెనుక ఒక చరిత్ర ఉంటుంది. నాకు ఆకుపాటకు సంబంధించిన నా అనుభవం ఏంటంటే, పంతొమ్మిది వందల నలభై ఏడు జూలైలో చందమామ పుస్తకం ప్రారంభమైంది. దాంట్లో పండుటాకుల పాట అని ఒక చక్కటి కథ. ఒక ఆకు రాలిపోతూ ఉండగా ఒక పచ్చిటాకు అడుగుతుంది, ఏంటి ఆ పాట, ఏంటి ఆ శబ్దం అంటే, ఆ ఆకు రాలిపోయేటప్పుడు ఆ పాట పాడటం అనేది సహజం అమ్మ, నీకు ఆ రోజు వస్తుంది, ఆ రోజు గురించి నువ్వు ఎదురు చూడటమే జీవితం అని. ఎంత అద్భుతమైన తాత్వికమైన భావాన్ని కలిగించే కథ అది. నిజానికి అటువంటి కల్చర్లో కథలు చదువుకుంటూ ఈరోజు ఈ స్టేజ్కి వచ్చి మనం కవుల కింద మనం జీవితాన్ని అనుభవిస్తున్నామేమో అనిపిస్తుంది. Aakupata నిరంతరం చక్కగా మన హృదయాల్లో నిలిచిపోయేటట్టు కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ పచ్చటి చెట్టు కింద ఆకులు కూడా పాడుతూ ఒకవైపు Srinivas Vasudev గారి కృషిని ఆశీర్వదిస్తున్నట్టు, రెండో వైపు సినిమాలో ఇష్టమైన సీన్ వచ్చినప్పుడు కాగితాలు ఎగరేసే పిల్లల్లాగా ఈ ఆకు ఈ చెట్టు కూడా అల్లరి చేసిందేమో అని అనిపించింది. Thank you very much for all the people who attended this program. ఫార్మల్గా ఈ ప్రోగ్రామ్ ఇక్కడితో క్లోజ్ చేద్దాం. మీరు.